ീം മഹാകളി നമ ഐം നമ നമ കീം കൃഷ്ണായ ഗോവിന്ദായ ഗോവിന്ദയ ഗോപീജന് ശ്രീകൃഷ്ണ നമോ നമോന്മ ജയ ഗുരു ഗുരുദത്തേ നമ ശിവായ ഗുരുവേ നമ നമോ ശിവാത്രേ നമോന്മ ആപദര ബഹത്തരം ദാതരംപദാം ലോകാവിരാമം ശ്രീരാമം ഭൂയോ ഭൂയം ശ്രീരാമ രാമ രാമീതിനോരമ സഹസ്രനമ തയ ഗുരുദാത്തേ ശ്രീമാത്രേ യൂട്യൂബ് നമസ്കാരം നമസ്കാരമേണ്ടി నా పేరు పాలపర్తి గురునాథ శర్మ జ్యోతి సిద్ధాంతిని వాస సిద్ధాంతిని ప్రధానంగా మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా చూసుకుంటూ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మానవాళి మీద ఏ రకంగా ఉంటుంది గోచార చక్రవశాత్ అంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా సూర్య సంక్రమణం అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే స్వక్షేత్రంలో అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేయడం కేతు గ్రహంతో కలియకుండడం సూర్య గ్రహ యొక్క సంచారం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి ఫలితాలంతా కూడా ఉంటాయి ప్రధానంగా వాళ్ళకి శుభ ఫలితాలు కానీ మిశ్రమైన ఫలితాలు కానీ వ్యాపారం మీద అంతా కూడా ఈ రకంగా ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా సకల గ్రహ దోష నివారణార్థం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తారో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు శీఘ్రంగా అత్యంత శుభపరితమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు కానీ జపాతి కార్యక్రమాలు కానీ చేయించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణార్థం అంతా కూడా శాంతి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రవ శాతం మీకంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాళ్ళ యొక్క వీక్షణ మేరకంతా కూడా చెప్పడం జరుగుతుంది ఇది గోచారం అంతా ప్రధానంగా గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది కావున ఇది ఒక ఫలితాలంతా కూడా మిశ్రమైన ఫలితాలు స్వల్పంగా ఉంటాయి ఈ యొక్క జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో జాతకానికి గ్రహాల యొక్క దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార చక్రంలో కూడా అన్వయం చేసుకోవాలి ప్రతినిత్యం కూడా గోచార చక్రంలో ఏం జరుగుతుంది జన్మజాతకంలో ఏముంది అసలు జన్మజాతకంలో దోషాలు ఉన్నాయా ఇటువంటి ప్రభావం అంతా కూడా జన్మజాతకంలో ఉన్నాయి ఆ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది జన్మదాతకుల్లో అంతా కూడా విశ్లేషణ చేసుకుని గోచార చక్రాన్ని చూసుకుంటే కనుక శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే అంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చూసుకుంటున్నారు మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో విశ్లేషణ చేయించుకొని తత్పరిహారార్థం అంతా కూడా చేయించుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనుక ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడికి చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటూ ఉంటారో అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాతి కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా చూసుకుంటే కర్గమాల స్తోత్రాన్ని చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వల్ల సింహరాశి ప్రవేశం చేసిన సూర్య భగవానుడు అంతా కూడా కేతుగ్రహంతో కలిసి ఉంటాడు కావున ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా చూసుకోవడం జరుగుతుంది ఆగస్టు నెల పదిహేడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క సింహరాశిలో ప్రవేశం చేస్తున్న సూ సూర్య భగవానుడు అంతా కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి అనుగ్రహం వల్ల మనకంతా కూడా సంపూర్ణ ఆరోగ్యము ఆనందమైన జీవితం దించడానికి అష్టేశ్వరి యోగము అఖండమైన జీవితం జీవించడానికి భోగ బాధ్యమైన సుఖ జీవితం గృహయోగము వస్తు యోగం వ్యాపార యోగం సిద్ధించడానికి గవర్నమెంట్ జాబ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది కావున ఎవరైతే కనుక జన్మజాతకంలో ఈ యొక్క గ్రహ యోగాలు ఉంటాయి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోచార చక్రం అంతా కూడా విశ్లేషణ చూసుకోండి పరిష్కారాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ ఇటువంటి నామాన్ని ప్రతినించం కూడా జపాని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా లభించాలని చెప్పి ప్రార్థిస్తూ జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి కావాలి అష్టైశ్వర్ యోగం కలగాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం ప్రతినించం కూడా మీరు చెప్పే విశ్లేషణ అంతా కూడా చూడండి ఈ యొక్క విశ్లేషణ అంతా కూడా ప్రధానంగా పరిహారాలన్నీ కూడా పాటించండి తద్వారా మీకంతా కూడా అష్టేశ్వరి యోగము ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అంతా కూడా దోష పరిహార అర్థం అంతా కూడా చెప్తున్నాం ఈ దోషాలకి పరిహారం ఈ రకంగా ఉంటుంది ఈ పరిహారం చేసుకుంటే గనక అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పి విశ్లేషణ చేసుకుని జ్యోతిష ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది కావున అందరూ కూడా వీడియోని అంతా కూడా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ఎవరికైనా ఈ వీడియో అంతా కూడా మీకు షేర్ చేయాలనుకుంటే మిత్రులతో కానీ మీ బంధువులతో కానీ ఎవరికైనా మీ షేర్ చేయాలనుకుంటే కనుక ఈ వీడియో అంతా కూడా షేర్ చేయండి తద్వారా మాకంతా కూడా మంచి ఈ యొక్క కంటెంట్ అంతా కూడా పోస్ట్ చేయడానికి ప్రోత్సాహకంగా ఉంటుంది తద్వారా మీరంతా కూడా మాకు ఈ సద్వకాశాన్ని అంతా కూడా ఉపయోగించుకుంటారని చెప్పి భావిస్తున్నాం ప్రతినిత్యం కూడా భగవత్ ఆరాధన చేయండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీరంతా కూడా జగన్మాత ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది మకర రాశి జాతకులకి ఆగస్టు నెల మాస భాగంగా ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో ప్రవేశం చేస్తున్నారు రవి సంక్రమణం అంతా కూడా కేతు గ్రహంతో పాటు కలిసి ఉన్న సింహరాశిలో అంతా కూడా సూర్య భగవానుడు నాడు కావున ఎటువంటి ఫలితాలు వస్తాయి మకర రాశి జాతకులు ఎటువంటి పరిష్కారం ఆశ్రయించాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మకర రాశి జాతకులంతా కూడా ఇక్కడ ఆ బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా కేతు గ్రహానికి ప్రీతికరంగా ఉలవలు దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సప్తమ స్థానంలో బుద్ధుడి యొక్క సంచారం జరుగుతుంది కావున ప్రధానంగా వీరంతా కూడా బుధుడికి ప్రీతికరంగా ఈ యొక్క పెసర్లు దానం చేసుకోవడం వల్ల ఈ యొక్క వ్యాపారంలో అభివృద్ధికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకాన్ని ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో వాళ్ళకి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంది ఈ యొక్క వ్యాపార రంగంలో వాళ్ళకు కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమ అధికంగా ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క తైలాభిషేకం ఆచరించడం నల్లములు దానం చేయడం వల్ల పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది ఇక్కడ ప్రధాన ఇచ్చిన కూడా మీరు శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించండి ఓం గమ్ గణపతయే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది గణపతి నవరాత్రుల్లో విశేషంగా మీరంతా కూడా చెరుగ్రహంతో మహాగణపతికి అంతా కూడా అభిషేకాన్ని చేర్చుకోవడం ప్రధానంగా మోదకాలతోటి ఉమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు ఎవరైతే కనుక ఉండరాళ్ళనంతా కూడా మహాగణపతి నివేదన చేస్తుంటారు ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో విశేషమైన పూజను ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు రాజయోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కరుణా కటాక్షం కోసం ఈ యొక్క తామర మహాలక్ష్మి దేవికి అంతా కూడా పూజా విధానం ఆచరించండి మంచి ఫలితాలు పొందారు మహాలక్ష్మి సహస్రనామాన్ని ప్రతినించం కూడా విండంగాని చదవడం కానీ చెయ్యండి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఉద్యోగాల్లో మార్పులు కలుగుతాయి ఆనందమైన జీవితం దించడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా వీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకాది కార్యక్రమాలు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు పొందుతారు మహాగణపతి నవరాత్రులంతా కూడా ప్రధానంగా గణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో సంభవిస్తున్నాయి కావున గణపతి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు మరియు చెరుకు తోటి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం ముడ్రాళ్ళ విధానం చేయడం ముడ్రాళ్లతో అర్చన విధానం చేసుకోవడం అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది తెల్ల చిల్లేడు మాలంతా కూడా గణపతికి సమర్పించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాక్ష అభిషేకం చేయించడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు పొందుతారు పసుపు గంధం తోటి అభిషేకం చేయడం వల్ల వివాహాది శుభకార్యాలు కలుగుతూ ఉంటాయి ప్రతినిత్యం కూడా మహాగణపతి ప్రీతికరంగా పసుపు కొమ్మల మాలంతా కూడా మహాగణపతికి అంతా కూడా హారంలాగా చేసి ఒక మాలలాగా చేసి అలంకరణ చేస్తుంటే గనక తమేబీ మీకంతా కూడా శుక్రబలము బృహస్పతి బలం అంతా కూడా పెరిగి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కావాలి అష్టేశ్వర యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ప్రతినిత్యం కూడా శివప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటూ ఉండాలి తద్వారా మీకు అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాధికలు తీసుకోవడం వాళ్ళకి రాజయోగం ఇస్తుంది వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి ఒక్క వ్యాపార జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది కావున ఈ ఫలితాల కోసం ప్రతినిత్యం కూడా సంప్రదించండి ప్రతినిత్యం కూడా చూసుకుంటే ఈ యొక్క ఓం గం గణపతయే నమహ నామాన్ అంతా కూడా జపాన్ని ఆచరించండి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని అంతా కూడా జపాని ఆచరించుకోవడం వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించండి వేషాది ద్వాదశ్రాసవాలు అత్యంత శుభ ఫలితాలు పొందుతారు రాజీకం సిద్ధిస్తుంది ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మహాలక్ష్మీదేవి కరుణా కటాక్ష అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడానికి ప్రయత్నం చేయండి పసుపు కుంకుమ గంధంతోటి తోటి గోమాతకంతా కూడా అలంకరణ చేసి ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేసుకున్న వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది త్రీమా త్రీ ను